హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు ఇష్టమైన వెజ్ న్యూడిల్స్ తిండిపోటీ పెట్టుకుంటున్నాం.
చూసిరుగా ఫ్రెండ్స్, ఎందుకంటే నాతోటి తింటే అంటే వాళ్ళతో నేను తింటే నేనే గెలుతానని నన్ను ఇట్లా పక్కా పెట్టిళ్ళు. మా పిల్లలైతే ఇద్దరు తింటారు. చూద్దాం మరి ఎవరు గెలుతారో. వెజ్ నూడిల్స్ అంటే మా పాపకు చాలా ఇష్టం. మరి ఇష్టమైన పోటీ నేను తిందాం అనుకున్నా. అద్దు డాడీ నువ్వు పెద్ద, నువ్వు ఎట్లా నువ్వే గెలుతావు, నాకు ఇష్టమైంది అని కూడా అన్నది. అన్న వల్లే నేను ఇక మా ఇద్దరు పిల్లలతో అయితే ఆ వెజ్ నూడిల్స్ అయితే ఒక ప్యాకెట్ ఒక ప్యాకెట్ అయితే వెజ్ నూడిల్స్ వాళ్ళిద్దరిని తినమని చెప్తున్నా. మరి ఎవరు గెలుతారో ఏందో చూద్దాం ఫ్రెండ్స్. మరి లెక్క పెడుతున్నా, 1 2 3 స్టార్ట్. మెల్లగా తినండి, నీళ్ళు ఉన్నాయా? ఓకే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పిల్లలతో అయితే మీరు తిండి పోటీ అయితే పెట్టకండి. ఎందుకంటే వెజ్ నూడిల్స్ ఒక ప్యాకెటే కాబట్టి లైట్ ఫుడ్ లాగానే కాబట్టి తినమని చెప్తున్నాను నేను మా పిల్లల్ని. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం.
అసలు వెజ్ నూడిల్స్ ఇంట్లో మంచిగా రావు, ఎందుకో. ఎన్నిసార్లు చేసినా బయట చేసినట్టు అస్సలు రావు. కానీ బయట టేస్ట్ మాత్రం అసలు బాగుంటుంది.
అందుకే మేము ఊరికే వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాం బయటికి వెళ్ళి.
మేమనే కాదు, ఎవరైనా ఎక్కువ శాతం మంది ఫాస్ట్ ఫుడ్కే అలవాటు అయ్యారు. అసలు టేస్ట్ is best అనుకుంటారు అందరూ, కానీ హెల్త్ is best కూడా అనుకోవాలి కదా.
చాలా స్పైసీగా ఉన్నాయి.
ఎక్కువ స్పైసీ ఫుడ్ అంటే బాగా ఇష్టం.
మీకా?
స్వీట్ కొంచెం తింటేనే ఇట్లా తలకాయ తిరిగినట్టు అవుతుంది. స్పైసీ ఎంత తిన్నా గమ్మత్ అనిపిస్తుంది. మళ్ళీ ఇందులో ఆనియన్ కంపల్సరీ ఉండాలి. ఆనియన్ ఉంటేనే ముద్ద దిగుతుంది. ముద్ద ముద్దకు ఒక ఆనియన్ లేకపోతే ముద్దే నోట్లోకి పోదు అసలు. తమ్ముడు నీకు ఇష్టమా ఆనియన్ పెట్టుకొని తింటావా?
ప్రతి బుక్క ఆనియన్ ఉండాలి.
నువ్వు కూడా అలానే అయితే.
అవును.
నువ్వు ఎప్పుడన్నా ఇట్లా బయట కొనుక్కొని తిన్నావా తమ్ముడు? అంటే ఇంటికి తెచ్చుకొని కాదు, బయటనే తిన్నావా?
బయటనే ఒకసారి తిన్నా, ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నా.
ఎప్పుడు?
Egg fried rice and chicken noodles.
అంటే నాకు తెలియకుండా కూడా మా తమ్ముడు తింటాడు, కానీ నాకు తెలియదు.
సార్ సార్ కాలేజీ పోగా పైసలు పోతాను, మంచిగా తినేస్తాను.
అబ్బో, ఏం కాదు, ఈ వయసు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాడులే.
ఎక్కువ బయట ఫుడ్ కూడా తినకు తమ్ముడు, ఎంజాయ్మెంట్కి కూడా లిమిట్ ఉంటుంది.
నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే తింటాను.
ఈజీగా ఒక్కరికి ఒక్క నూడిల్స్ ప్యాకెట్ కడుపు ఫిట్ అయిపోతుంది.
అవును, మొన్న నేను తింటే ఒక ప్యాకెట్ ఎక్కువ అయిపోయింది, ఫుల్ అయితే ఒక ప్యాకెట్.
బాగా అలవాటు ఉన్న వాళ్ళకి ఒక్క ప్యాకెట్ ఈజీగా తింటారు. ఇక కొత్త న్యూ అప్పుడే <laughs> తినడం స్టార్ట్ చేసినారంటే ఇక అది కొంచెం ఎక్కువ అవుతుంది వాళ్ళకి. ఫుడ్ తినడం కూడా ఒక ఆర్టే. నూడిల్స్ ఫోర్క్తో తినచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. కాకపోతే నూడిల్స్ ఫోర్క్తో తింటే కొన్నే మన నోట్లోకి పోతాయి. ఇది పోటీ కాబట్టి మేము చేయితోటే తింటాను. వామ్మో, మా తమ్ముని దగ్గర పడుతుంది, దెబ్బ దెబ్బ తినాలే. తమ్ముడు, నీకు ఎగ్ నూడిల్స్ ఇష్టమా, చికెన్ నూడిల్స్ ఇష్టమా, వెజ్ నూడిల్స్ ఇష్టమా? ఎవి ఎక్కువ బాగా నీకు ఇష్టమైనది?
నాకు వెజ్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం ఎగ్ కంటే. ఎందుకంటే నేను ఎక్కువ ఎగ్గే, వెజ్జే తిన్నా.
నువ్వు ఎక్కువ సార్లు వెజ్జే తిన్నావు, అందుకే నీకు వెజ్ ఇష్టం. అయితే నేను నీకు మంచిగా ఎగ్ నూడిల్స్ తినిపిస్తా పెద్ద పెరిగినాక. ఎగ్ నూడిల్స్ ఇష్టం అవుతుంది ఇక.
రెండు నాది అయిపోయింది, నాదే ఫస్ట్.
చూసిలా ఫ్రెండ్స్, సైలెంట్గా ఏం మాట్లాడకుండా మొత్తం గెలిచేసిండు.
అట్లుంటుంది మా తమ్మునితోటి.
సైలెంట్ కిల్లర్, మాట్లాడితే ఓడిపోతాడని మాట్లాడకుండానే గెలిచిండు.
మా తమ్ముడు అయితే గెలిచిండు ఫ్రెండ్స్. ఇంతవరకు మా వీడియోని చూసినట్లయితే
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Bye friends.